ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఆగస్టు నెల 29వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 17వ వచనము. ధ్యాన భాగమును చదువుతున్నాను. మారిన సిలువ అనే ఒక పద్యం ఉంది. ఒక స్త్రీ తన సిలువను మొయ్యలేక అలసి సొలసి తన చుట్టూ ఉన్నవాళ్లు మోస్తున్న సిలువలను చూసి, నా సిలువ వాళ్ళందరి సిలువల కంటే బరువైనది అనుకుంది. తన సిలువకు బదులుగా వేరొకరి సిలువ తనకు వస్తే బావుండును అనుకుంటూ నిద్రపోయింది. ఆ నిద్రలో ఒక కలొచ్చింది. చాలా రకాలైన సిలువలు ఒక చోట పడి ఉన్నాయి. ఆమె అక్కడికి చేరుకుంది. ఒక చిన్న బంగారు సిలువ వజ్రాలతో పొదిగి చూడముచ్చటగా కనిపించింది. దాన్నైతే ఇష్టంగా ధరించుకొని తిరగగలను అనుకుందామె. దాన్ని తీసుకోవడానికి వంగింది. ఆ బంగారం వజ్రాలు అందంగానే ఉన్నాయి, కానీ ఆ సిలువ ఆమె కదిలించలేనంత బరువుగా ఉంది. ఆ ప్రక్కనే అందంగా చెక్కిన ఒక సిలువ కనిపించింది. దాని చుట్టూ పూల తీగలు అల్లుకున్నాయి. ఆమె అది బాగుందనుకుంది. అయితే ఆ పుష్పాల క్రింద ముళ్ళున్నాయి. అవి ఆమె చేతికి గుచ్చుకుంటున్నాయి. ఇంకా ముందుకు వెళ్ళేసరికి వజ్రాలు పువ్వులు ఏమీ లేకుండా సాదాగా ఉన్న సిలువ ఒకటి కనిపించింది. దాని మీద కొన్ని ప్రేమ వాక్యాలు వ్రాసి ఉన్నాయి. ఆమె దాన్ని ఎత్తుకుంది. అది మిగతా వాటన్నిటికంటే తేలికగా మొయ్యడానికి సౌకర్యంగా ఉంది. పరలోకపు కాంతిలో దాన్ని పరిశీలించి చూస్తే అది తన పాత సిలువేనని ఆమెకు అర్థమైంది. తిరిగి ఆ సిలువ ఆమెకు దొరికింది. ఆమెకు అదే అన్నిటికంటే తేలికైన సరి అయిన సిలువ. మనం ఏ సిలువను మోయగలమో దేవునికి తెలుసు. ఇతరులు మోసే సిలువలు ఎంత బరువైనవో మనకు తెలియదు. ధనవంతులైన వాళ్లను చూసి మనం అసూయపడతాం. వాళ్ళు మోసేది వజ్రాలు పొదిగిన బంగారు సిలువ. అది ఎంత బరువు ఉంటుందో మనకు తెలియదు. కొందరి జీవితాలు ఎంతో అందంగా ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళు పూలతో అలంకృతమైన ఆ సిలువను మోస్తున్నారు. మన సిలువ కంటే తేలిక అనుకున్న సిలువలన్నింటినీ మనం ఒకసారి మోసి చూస్తే మనకు అర్థమవుతుంది, మనకు సరిగ్గా సరిపోయేది మన సిలువేనని. నీ సిలువను చిరాకుతో పారేసుకుంటే దొరకదది మళ్ళీ ఈ లోకంలో. దేవుని కోసం ఇక్కడే మోయాలి దాన్నని నియమించాడాయన. మరో లోకంలో ఆయనతో ఉంటాము, ఆయన్ను ప్రేమిస్తూ ఉంటాము. కానీ ఇక్కడ తప్ప మరెక్కడా దక్కదు ఆయన కోసం శ్రమించే ధన్యత.
గంట 2 గంటలు శ్రమపడలేవా? సమాప్తమైనదంటూ ఆయన పిలిస్తే నీలో రగులుకునేది నిరుత్సాహమే. విడుదల వచ్చినప్పుడు అంటావు గదా, నన్ను మరి కాసేపు మోయనివ్వండి, నా దేవుని మహిమార్థం బాధలు పడనివ్వండి, ఇంత త్వరగా అయిపోయిందని దిగులు దేవుడు నీలోంచి మహిమ పొందాలి. ఇంకా కొంతకాలం, ఇంకా కొంతకాలం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా మంచి దేవ, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. నీ నిమిత్తం ఈ లోకంలో మేము మా సిలువనెత్తుకొని నిన్ను వెంబడించాలని ప్రభువా, ఈ దిన వర్తమానం ద్వారా మా యొక్క ఆత్మీయ జీవితంలో, యాత్రా జీవితంలో ఎలాంటి శ్రమలు వచ్చినా ప్రభువా, మేము సంతోషంగా అవి భరిస్తూ ముందుకు కొనసాగే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్కళ్ళు ప్రభువా, ఈ లోకంలో వచ్చే శ్రమల్ని ప్రభువా, అయా తండ్రి, ఈ లోకాన్ని విడిచిపెడితే ఇంకా ఉండవని, కొద్ది కాలమే ఈ శ్రమలని చెప్పేసి భావించి తెలుసుకొని ప్రభువా, అయా ఆ యొక్క సిలువని మోసే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినం ప్రభువా, ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా, ఎయిడ్స్తో బాధపడే వాళ్ళు ఉన్నారు, క్యాన్సర్తో బాధపడే వాళ్ళు ఉన్నారు, కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, వెన్నునొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు, బీపీతో షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎన్నో విధాలైన చెప్పుకోలేని దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభువా. కనికరం చూపించి, కృప చూపించి వాళ్ళకి కావలసిన స్వస్థత, విడుదల యేసు క్రీస్తు నామంలో కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీవే సహాయం చేసి వారికి విడుదల, స్వస్థత దయచేసి తద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.